నెల్లూరు జిల్లా మునుబోలు మండల పరిషత్ కార్యాలయం నందు జిల్లా పరిశ్రమల కేంద్రం ఆధ్వర్యంలో ఉద్యమ రిజిస్ట్రేషన్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పరిశ్రమల ప్రోత్సాహక అధికారి కె శామ్యూల్ మాట్లాడుతూ, లబ్ధిదారులు బ్యాంకు రుణాలు పొందాలన్నా, గవర్నమెంట్ ఆక్షన్లో పాల్గొనాలన్నా, సబ్సిడీలు మీకు రావాలన్నా గానీ ఈ ఉద్యమ రిజిస్ట్రేషన్ తప్పనిసరని, మేము మీకు ఉద్యమ రిజిస్ట్రేషన్ ఇక్కడే చేసిస్తామని, అందుకు మీరు Aadhaar card, bank passbook, PAN card xerox ఇవ్వాలని చెప్పారు. వాటితో పాటు తమ పరిశ్రమల కేంద్రంలో పీఎంఈజీఎఫ్ పథకం ద్వారా ఏ ఏ పరిశ్రమ స్థాపించుకోవచ్చు, వాటికి ఎంత మేరకు సబ్సిడీ వస్తుంది, అవి ఎలా అప్లై చేసుకోవాలనే దాని మీద లబ్ధిదారులకు అవగాహన కల్పించారు.
క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి ట్రైనర్స్కి, ఇక్కడికి వచ్చినటువంటి పార్టిసిపేట్ చేసినటువంటి సిబ్బందికి, నాతోటి సిబ్బందికి, ఇక్కడికి వచ్చినట్టు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంది. దీని మీద అంటే ఈరోజు సెంట్రల్ ప్రోగ్రామ్ కాబట్టి దీనిలో మనకు ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి మొత్తం యాక్టివిటీస్ ఈరోజు.
శ్రీ ఎస్ శామ్యుల్ గారు మాట్లాడతారు. ముఖ్యంగా మహిళలమ్మ, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. సబ్సిడీ సిస్టమ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా మా సార్ చెప్తారు. జెంట్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తే మీకు ఒక ఐదు పర్సెంట్ ఎక్కువ కలిపి థర్టీ పర్సెంట్ ఇస్తారు. అన్నింటిలో మీకు ఐదు పర్సెంట్ ఉంది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మీకు. అందుకని అవగాహన సదస్సు మీ దగ్గరకు వచ్చి మీకు ఏం కావాలో చెప్పేదానికి మేమంతా వచ్చాం. కాబట్టి మీరు అన్నీ విని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే శామ్యుల్ గారిని అడిగి వారి ద్వారా తెలుసుకొని మీరు ఒక మంచి ఇండస్ట్రీ పెట్టాలి. రేపు ఏదైనా మీరు ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ఉద్యమ ఆధార్ సర్టిఫికేట్ అడుగుతారు. అందుకని ముందుగానే ఆ సర్టిఫికేట్ కూడా మేమే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం, ఇక్కడే ఇస్తాము. కాబట్టి మీరు అవన్నీ కూడా ఆలోచించండి. సబ్సిడీ సిస్టమ్ ఎలా ఉంటుంది, ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా.
ఆ, చాలా దూరం మండలం నుంచి కూడా మా ఆఫీస్కి వస్తూ ఉంటారు ఈ సర్టిఫికేట్ని జనరేట్ చేసుకోవడం కోసం. వస్తారు, వచ్చేసరికి మేము వేరే వర్క్లో ఉంటాము లేదా ఏదైనా మీటింగ్లో ఉంటాము.